అయితే ఈ ముధోల్ నియోజకవర్గంలో లోకల్ ఛానల్ అంటే అందరికి గుర్తు వచ్చే ఛానల్ BNS TV. అవును, ఈ BNS TV ఛానల్కు గీల ప్రారంభోత్సవం సందర్భంగా మన మాజీ శాసనసభ్యులు అదేవిధంగా కాంగ్రెస్ పార్టీ ఇన్ఛార్జ్ అయినటువంటి భోస్లే నారాయణరావు పటేల్ గారు విచ్చేసి ఇవాళ కొత్తూరు శంకర్ గారికి అక్కడ ఆశీర్వదించడం జరిగింది. ఇక ఈ కార్యక్రమంలో భాగంగానే మన శంకర్ చంద్రయ్య గారు తదితర నాయకులు ఈ కార్యక్రమంలో పాల్గొనడం జరిగింది. అదేవిధంగా ఈ ముధోల్ నియోజకవర్గంలో ఉన్నటువంటి అసలు సిసలైనటువంటి సమస్యల గురించి ఖచ్చితంగా మీరు న్యూస్ ఛానల్ ద్వారా బయట పెట్టాలని, అదేవిధంగా ప్రభుత్వం చేసే కార్యక్రమాలను కూడా అన్ని అన్ని విధాలుగా ఇక్కడ కవర్ చేస్తూ ప్రతి ఒక్కరికి న్యాయపరమైనటువంటి న్యూస్ను అందించాలని అక్కడ నారాయణరావు పటేల్ గారు కోరడం జ కోరడం జరిగింది. అంతేకాకుండా ఈ ముధోల్ నియోజకవర్గంలో ఎలాంటి సహాయ సహకారాలు కావాలన్నా ఖచ్చితంగా తన వంతుగా నేను ఉన్నానని అక్కడ భరోసా కూడా ఇవ్వడం జరిగింది. ఈ కార్యక్రమంలో మిర్జాపూర్ సర్పంచ్ వినోద్ గారు, అదేవిధంగా ప్రకాష్ గారు, హనుమంత్ గారు పాల్గొనడం జరిగింది.
శంకర్ గారి ఆధ్వర్యంలో BNS TV స్టూడియోను వారు మంచి రోజు చూసి మమ్మల్ని ఆహ్వానించడానికి ఈ స్టూడియోకి సందర్శించి ఆహ్వానించ ఆహ్వానించారు. కాబట్టి శంకర్ కష్టపడి ఈ స్థాయికి వచ్చిండు. శంకర్కు తప్పకుండా మా సహాయ సహకారాలు మాతో ఎంతైతే అంతా సాయం అందిస్తాను. మరి శంకర్ ఇంకా పైకి వెళ్ళాలంటే మీడియా రంగంలో అనుకోండి, ఈ ఛానల్ విషయంలో అనుకోండి, BNS TV విషయంలో అనుకోండి, పేరు ప్రఖ్యాతులు చెందాలంటే సామాన్య ప్రజల సాధక బాధకాలు ప్రభుత్వ దృష్టికి, అధికారుల దృష్టికి, నాయకులకు దృష్టికి తీసుకొచ్చి తీర్చినప్పుడే వాళ్ళ చేసే మీడియా పైన నమ్మకం జరుగుతుంది. మన మనసులో ఎవరిపైన ఎంత ప్రేమ ఉన్నా పార్షాలిటీ చూపించకుండా ఏ అయితే వార్తలు నిజం ఉంటాయి, ఏ వార్తలైతే నిజంగా జర్నలిజానికి ముప్పు పొందుతాయి, పేరు ప్రతిష్టలు తీసుకొస్తుంది, ప్రజల నుంచి మన్ననలు పొందుతుంది, మీరు వాస్తవ పరిస్థితి ప్రజల దృష్టికి తీసుకొచ్చినప్పుడే మీకు మరి పేరు వస్తుంది. మీరు నాలుగు సంవత్సరాలు మరి యాభై సంవత్సరాలు మీరు ఉన్నన్ని రోజులు నిలకడ ఉంటారు. కేవలం మనం ఏదో ఆశించి నిజాన్ని దాచిపెట్టకుండా నిర్భయంగా మనం జర్నలిజాన్ని సమాజ సేవకు మంచి జరిగే విధంగా ఎక్కడైతే అవకతవకలు జరుగుతాయి, పేదవాళ్ళకు పెన్షన్ అందది, పేదవాళ్ళకు ఇల్లు అందది, పేదవాళ్ళ దాంట్లో కొంత నాయకులు డబ్బు తిని లాలూచి పడతారు. మన దగ్గర గతంలో మనం చూసాం, ఎన్ఆర్జిఎస్ పథకం నిధులు ఇద్దరు ముగ్గురు అకౌంట్లో వేసుకున్నారు, వాళ్ళు హైకోర్టు కూడా పోయినరు. నేను కూడా ఎప్పుడు అవినీతి పరులను, తప్పు చేసిన వాళ్ళకు ఏ మండలంలో అయినా, ఏ నాయకుడైనా, ఏ పార్టీ వాడైనా క్షమించను. నా దృష్టికి వస్తే తప్పకుండా చట్టపరంగా చర్య తీసుకోవడానికి, అధికారులకు సిఫారసు చేయడానికి, ఫోన్ చేసి చెప్పడానికి వెనకడుగు వేయను. కుటుంబ ఫ్యామిలీతో, పిల్లలతో సామాన్య ప్రజల ఆశీస్సులు పొందుతూ కలకలలాడాలని ఈ స్టూడియో ప్రారంభోత్సవానికి నాకు పిలిచినందుకు మనస్ఫూర్తిగా ధన్యవాదాలు తెలుపుతూ నేను ఆశీస్సులు అందిస్తున్నా మనస్ఫూర్తిగా.